శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ప్రభావం. రచించిన వారు గౌతమి గారు. కథ విందాము. ఉషోదయాన ముఖం కడుక్కుని వచ్చిన జవరాలి నొసటన పూర్తిగా చెరిగిపోని కుంకుమ గుర్తుల్లా ఆ సాయంత్రపు ఆకాశపు టంచుల్లో అస్తమించిన సూర్యుని ఛాయలు ఇంకా పరుచుకునే ఉన్నాయి. ఇంకా చీకట్లు మొసరని ఎర్రని వెలుగు పర్ణశాల వంటి ఆ ఇంటి ముంగిట పచ్చిక మీద పడి అక్కడ విశ్రమించిన జంటని మురిపిస్తోంది. చుట్టూ పూల మొక్కలు సాయంత్రపు తేటదనాన్ని సంతరించుకుని అప్పుడప్పుడే విచ్చుకుంటున్న పూల సువాసనని వెదజల్లి వెదజల్లనట్టుగా ఉన్నాయి. సన్నని గాలికి లయగా ఊగుతున్న గడ్డిపోచలు మోకాళ్ల చుట్టూ చేతులు చుట్టి వాటి మీద గడ్డవాంచి యోగిత తన్మయత్వంతో సాయంత్రపు సోయగాల్ని తిలకిస్తోంది. ఆమె పక్కన్నే పచ్చికలో చేతులు తలకింద పెట్టుకుని పడుకున్న విశ్వమోహన్ లేత గులాబీ రేకుల వంటి ఆమె పాదాలకేసి చూస్తూ ఉండిపోయాడు. ఎంత అందమైన పాదాలు! అతను లేచి ఆమె పాదాలను సుతారంగా ముద్దాడాడు. ఆమె ఉలిక్కిపడి, ఏమిటండి ఇది అంటూ పాదాల్ని వెనక్కి జరుపుకుంది. నీకు తెలియదేమో యోగిత, అసలు స్త్రీ పాదాలను వర్ణించని కవి వేస్ట్. నీ పాదాలైతే మరీను. నడిచేటప్పుడు నెమ్మదిగా కదిలొచ్చే హంసలా, కూర్చున్నప్పుడు విచ్చుకున్న బంతిలా, అసలు నీలోని సున్నితత్వం అంతా ఈ పాదాల వద్దనే రంగరించుకుని నిన్ను అల్లుకున్నట్టుంటుంది. ఆమె కళ్లల్లో వెలుగు. ఏమిటి ఇవాళ శ్రీవారు కవిగారైపోతున్నారు? ఆమె తన చేతివేళ్లతో అతని వెంట్రుకలను అల్లరిగా చెరుపుతూ చెప్పింది. గేటు తీసిన చప్పుడు. యోగిత అటు చూసి, ఏమైనా కావాలా శేఖర్ అడిగింది లోపలికి వెళుతున్న అతన్ని. ఏం వద్దొదినా అంటూనే పరుగున లోపలికి వెళ్లి కెమెరాతో బయటికొచ్చాడు. కదలకండి, ఫోటో తీస్తాను. Okay, smile please, steady. Camera క్లిక్కుమనిపించాడు. అప్పుడే గుడి నుండి తిరిగొస్తున్న అత్తగారిని చూసి యోగిత లేచి ఆమె వెంట వెళ్ళింది. అదేమిటమ్మా, అబ్బాయి అక్కడుంటే నా వెంట వస్తున్నావు, భోజనాల వేళకు రండి లోపలికి అని ఆవిడ అంటూ ఉండగానే ఆడపడుచు బిలబిలామంటూ వచ్చి వదినగారికి చకిలి గింతలు పెడుతూ పచ్చిక మీదకి ఒక్క తోపు తోసి పక్కింటికి తుర్రుమంది. కల చెదిరిన యోగిత హడావిడిగా లేచి గడియారం వంక చూసింది. 8. ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. గాబరాగా బాత్రూంలోకి దూరి 5 నిమిషాల్లో బయటకొచ్చింది. గబగబా తల దువ్వి బొట్టు పెట్టుకుని హాల్లోకొచ్చింది. మావగారు మరిది శేఖర్ పేపర్ చూస్తున్నారు. వంటింట్లో అత్తగారి గిన్నెల చప్పుడు. యోగిత చప్పున లోనికి వెళ్ళి ఆవిడ చూపుల తీక్షతకి తట్టుకుంటూ, నేను చేస్తానులేండి అంటూ అత్తగారి చేతిలో నుంచి గిన్నె తీసుకుంది. ఆవిడ యోగిత చేతికి గిన్నె ఇచ్చి పక్కకొచ్చి బయట గిన్నెలు తోముతున్న పని మనిషిని, హాల్లో మామగారిని కేక పెట్టింది. వాళ్ళొచ్చాక గడియారం వంక చూపెడుతూ, టైం 8 చూశారుగా, ఇప్పుడు లేచి వస్తోంది. ఇంటి కోడలి లక్షణమేనా ఇది? మొదటిసారిగా యోగితని డైరెక్టుగా నిలదీస్తోందావిడ.
వదినతో మాట వరుసకైనా మాట్లాడని శేఖర్ మధ్యలో దూసుకునొచ్చి, అమ్మా నీకెందుకంత కంఠశోష, ఇన్నాళ్లు చేశావు, ఇక చాలు, అక్కడ పడే, ఎవరి పాట్లు వాళ్ళు పడతారు, నీ అంతకు నువ్వు తిని రెస్ట్ తీసుకో అంతే. తల్లి ప్రేమ ఒలకబోశాడు. మామగారు చీత్కారపు చూపులు చూస్తున్నారు. పని మనిషి అదో రకంగా నవ్వుకుంటోంది. యోగిత తల అవమానంతో కృంగిపోయింది. ఎవ్వరి చేత పల్లెత్తు మాట అనిపించుకోని ఆమె సున్నితమైన మనసు ఈ దారుణమైన అనుభవాన్ని భరించలేకపోయింది. ఈ భూమి చీలి అందులో తను కలిసిపోకూడదు, ఈ అవహేళనల మధ్య తను శిలనైనా అయిపోకూడదా? ఆమె నోట మాట రావటం లేదు. నిన్న అత్తగారి ధోరణి భరించలేక ఎదురు చెప్పినందుకు ఆవిడ తన కక్ష ఇలా తీర్చుకుంటుంది. అందరి ముందు తను చేసిన తప్పును ఎత్తి చూపుతోంది. ఎలా సమర్థించుకోవాలి? నిన్న రాత్రి భర్త లేటుగా రావటం, వచ్చాక ఇంకో గంట నిద్రపోనివ్వకపోవటం, తన ఒంట్లో బావలేక బాగా నిద్ర వచ్చే మందులు వేసుకోవటం, ఇవన్నీ చెప్పుకునే ఆప్తులా వీళ్ళు? అసలు చెప్పే అవకాశమైనా ఇచ్చారా? యోగితకి తల్లి గుర్తొచ్చింది. ఎంత లేటుగా లేచినా అప్పుడే లేచావేమ్మా, ఇంకాసేపు నిద్రపోకపోయావా, రాత్రంతా కదులుతూనే ఉంటావాయే అనేది. నిరసనకి గురైన ఆమె గుండెల్లో తల్లి ప్రేమ కదలాడి కళ్లల్లో నీటి పొరలు కమ్మాయి. ఇవేవీ పట్టకుండా విశ్వమోహన్ గదిలో గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఇంకో గదిలో ఆడపడుచు మంజుల నిద్రపోతోంది. తమ వివాహమైన ఈ 8 మాసాల్లో ఇదే మొదటిసారి తను ఇంత లేటుగా లేవటం. కానీ కొడుకు కూతురు ఇద్దరూ ఆది నుండి ఇదే అవలక్షణాన్ని అవలంబిస్తున్నారు. అయినా వాళ్ళు ఈ తప్పుకు అతీతులు. ఏనాడు ఎవ్వరి చేత వాళ్ళు అలా నిలదీయబడలేదు. ఈ ఒక్కరోజు పొరపాటుకే తనకి శిక్ష. ఆవిడకు కూతురు 10ంటికి లేచినా మురిపెమే. ఏమిటి తేడా? అనుక్షణం ఇలాంటి తేడాలే. ఏదో ఏదో రకంగా నిరసన వ్యక్తీకరణ, అహంతో రాజ్యమేలుతున్న నిరంకుశ స్వభావం. ఎలా ఎలా సహించాలి? ఆమె మానసిక స్థితిని ఏమాత్రం పట్టించుకోకుండా భర్త ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళందరూ ఎవరి పని మీద వారు వెళ్ళిపోయారు. ఏ అత్తగారు చేసే పని ఏమీ ఉండదు. కొడుకుల ముందర పనిచేసి అలసిపోయేదానిలాగా స్టంటులు మాత్రం మెండు. ఉదయం కాఫీలు కాచిన భాగ్యానికి అలసిపోయి పడక వేసేసింది. యోగిత గుండెల్లో ఏదో తెలియని దుఃఖం, బాధ, ఉక్రోషం. 1 గంట దాకా వంటింట్లో అన్నీ చక్కదిద్ది స్నానమైనా చెయ్యకుండా నీరసంగా తన గదిలోకొచ్చి పడిపోయింది. సన్నగా జ్వరం వస్తోందేమో, ఒళ్లంతా నొప్పులు, మనసంతా అవహేళన భారంతో అగ్నిగోళంలా ఉంది. మెదడంతా ఆలోచనా సుడులు. పెళ్ళయినదగ్గర్నుండి అత్తవారింట ఎదుర్కొంటున్న సమస్యలవలయాలు అన్నింటినీ భంగపరుస్తూ పోస్ట్ మ్యాన్ కేక. ఉత్తరం తనకి, కానీ చేతివ్రాత ఎవరిదో గుర్తుపట్టలేకపోయింది యోగిత. ఉత్తరం తీసి చూసింది. అక్క అని సంబోధించి ఉంది. కింద సంతకం చూస్తే స్నేహ అని ఉంది. యోగితకు విస్మయం కలిగింది. స్నేహ తన క్లోజ్ ఫ్రెండ్, వినత చెల్లెలు.
తనకెందుకు రాసినట్లు అనుకుంటూనే చదవసాగింది. బావున్నావా? నేనెందుకు రాస్తున్నానా అని ఆశ్చర్యపోతుంటావు కదూ. నాకు ప్రాబ్లం వచ్చింది. వినత అక్కకు రాస్తే నీ సలహా తీసుకోమంది. మా కాలనీలోనే ఒక అబ్బాయి 6 మాసాలుగా నా పట్ల తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ వస్తున్నాడు. ఇన్నాళ్ళు నేను మౌనమే వహించాను. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ అతని ప్రేమలో నిజాయితీని స్పష్టంగా చూడగలుగుతున్నాను. నాకు తెలియకుండా నేను కూడా అతని ప్రేమలో పడిపోయానేమో. కానీ మా కులాలు వేరు, నీకు తెలుసుగా. అక్క, నాన్నగారు అస్సలు ఒప్పుకోరు. ఆ అబ్బాయి నేను ఒప్పుకుంటే ఎలాగైనా తన పేరెంట్స్ని ఒప్పిస్తానంటున్నాడు. ఒప్పుకోకపోయినా ఇద్దరం దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుదాము అంటున్నాడు. నాకు ఏం చెయ్యాలో తోచక అయోమయంగా ఉంది. చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. రోజులు దిగులుగా గడిచిపోతున్నాయి. అతని ప్రేమని తిరస్కరించలేకపోతున్నాను. అలా అని అందరికీ ఎదురు తిరిగి నిలబడే ధైర్యం లేకుండా పోతోంది. నన్నేం చేయమంటావు? త్వరగా రిప్లై రాస్తావు కదూ, చూస్తూ ఉంటాను నేను. సెలవు, నీ స్నేహ. యోగిత ఆ రోజంతా ఆలోచించి స్నేహకి లెటర్ రాయటం మొదలుపెట్టింది. స్నేహ, నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకునే ముందు నా 8 మాసాల వైవాహిక జీవిత అనుభవం కాస్త చెప్పనివ్వు. నీకు తెలుసుగా, కట్నం ఇవ్వలేని నన్ను విశ్వమోహన్ వాళ్ళ అమ్మతో పోట్లాడి ఒప్పించి ఎలా పెళ్లి చేసుకున్నాడో. అందరూ నా అదృష్టాన్ని కొనియాడారు. కానీ నా జీవితం అందరికీ కనిపించే పూల పాన్పు కాదు. విశ్వమోహన్ భలే చిత్రమైన మనిషి. తన వరకు మంచివాడే, కానీ ఇంట్లో జరిగే ఏ విషయాన్ని పట్టించుకోడు. ఎంతసేపు ఆఫీస్, ఆ తర్వాత ఇంట్లో ఎంత దారుణమైన చర్చ జరగని సర్దుకోవాలి అంటాడు. అంత ఆదర్శవంతంగా పెళ్లి చేసుకున్నవాడు తప్పుని తప్పని ఖండించకపోవటం ఆశ్చర్యం కాదు. నా అభిప్రాయాలేమిటో తెలుసుకోడు. నాతో ఇంటిమేట్గా ఉండటం కానీ ఏకాంతంగా గడపాలని కానీ అనుకోడు. అతని ఈ రకమైన ప్రవర్తన నాకు ఎంతటి ఎదురుదెబ్బో వివరించలేను. మనిషి మనస్తత్వం పైకి కనిపించినంత సులభంగా ఉండదు. ఇహ మా ఇంట్లో మిగతా సభ్యులందరూ కలిసి ఒక్కటై నాతో పోట్లాడతారు. ఈ పోరాటం మా ఆయనకు తెలియకుండానే సాగుతూ ఉంటుంది. నిత్యము ఆయనకి తెలిసే నిర్లక్ష్యమో లేక తెలుసుకోలేని అమాయకత్వమో అంతుపట్టదు. కట్నం తేలేని కోడల్ని కిరసనాయిలు పోసి చంపక్కర్లేదు, చావగొట్టి హింసించక్కర్లేదు. ఇంట్లో మాటలతోనే అన్నీ చేసేయొచ్చు. మా అత్తగారు అనుక్షణం నా స్తోమతని గుర్తు చేస్తూ ఉంటుంది. కట్నం ఇవ్వనందుకు వాళ్ళ అడుగులకి మడుగులొత్తుతూ బానిసలా పడి ఉండాలని పరోక్షంగా శాసిస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళ అవసరాలన్నీ చూస్తూ గొడ్డు చాకిరీ చేసే కోడలి పట్ల కనీసపు కాన్సర్న్ ఉండదు. కట్నం తేనందుకు అది కాంపన్సేషన్ అనుకుంటా.
ఏదో వయసు మళ్ళిన ఆవిడ కదా, ఏ పని చెయ్యకపోయినా ఏ పుస్తకాలో టీవీనో చూసుకుని కాలం వెళ్ళబుచ్చవచ్చును కదా. అలా కాదు, ప్రతి విషయంలోనూ కలగజేసుకుని తన డామినేషన్ చూపించుకుంటుంది. ఇంట్లో స్వీట్సు ఫ్రూట్సు అందరూ తింటూ ఉంటారు. ఒక్కరైనా నువ్వు తిన్నావా తిను అని అనరు. అలాంటిది నా బాధ్యత నిర్వహణలో ఏ చిన్న నిర్లక్ష్యం జరిగినా భూకంపం వచ్చినట్టు ఊగిపోతారు. ఇహ మా మామగారు అత్తగారి పాటకు వంత పాడుతూ ఉంటారు. మంజుల అనే మా ఆడపడుచు నాకు ఇంకో లైన్లో ప్రత్యర్థి. నేను విశ్వమోహన్ ఇద్దరం ఏకాంతంగా కలుసుకోకుండా అతి జాగ్రత్త వహిస్తూ ఉంటుంది రాత్రి 11 దాకా. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది చెప్పు. నా గురించి చాలా రాసి బోర్ కొట్టించాను కదూ. ఎదిగో నీ పాయింట్కే వస్తున్నా. అందరికీ ఇలాంటి పరిస్థితులే వస్తాయని కాదు, కానీ పెళ్లి ఒక్కటే స్త్రీ సమస్యకు పరిష్కారం కాదు. అది పెద్దవాళ్లకు రిలీఫ్. అసలు స్త్రీ సమస్యలు పెళ్లితోనే మొదలవుతాయి. కట్నం ఇచ్చే స్తోమత లేని ప్రతి ఆడపిల్ల ముందు తనకంటూ ఒక ఉద్యోగం లేదా ఆర్థిక పరంగా ఏదో ఒక సపోర్ట్ చూసుకుని ఆ తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలి. వ్యక్తిగతమైన గెలుపుకి ఆర్థిక బలం అత్యవసరం. స్నేహ, సహజంగా నువ్వు తెలివైన దానివి. ఈ దశలో నీకు స్టడీస్ ముఖ్యం. నీకు వీలైనంత వరకు చదువుకుని నీదంటూ ఒక హోదాని ఏర్పరచుకో. నువ్వన్నట్టు అతని ప్రేమ నిజమైనదే అయితే మీ ఇద్దరూ స్థిరపడేదాకా ఏ అవాంతరాలొచ్చినా నీ ప్రేమ నిలిచే ఉంటుంది. ఇంకొకరి సమస్య మీద మూడో వ్యక్తి తేలిగ్గానే సలహాలివ్వగలడు, కానీ సమస్య నీది. బాగా ఆలోచించి నువ్వే సరైన నిర్ణయాన్ని తీసుకోగలవని ఆశిస్తూ ముగిస్తున్నాను. బాయ్, యోగిత. కొద్ది రోజుల తర్వాత స్నేహ దగ్గర నుండి ఒక గ్రీటింగ్ కార్డు వచ్చింది. రెక్కలు విరిగి కింద పడిన పక్షిని చూస్తూ ఆకాశంలోకి రివ్వున దూసుకు వెళుతున్న ఇంకో పక్షి బొమ్మ అది. లోపల ఇలా ఉంది: You have inspired my confidence. I will prove myself. Thank you so much. తన ఉత్తరం ఒక వ్యక్తిని ఇంత ప్రభావితం చేయటం యోగితలో మనోధైర్యాన్ని పెంచింది. ఆ రాత్రి ఆమె నిద్రపోయే ముందు మనసులో అనుకుంది, తన జీవితంలో మార్పుకు కూడా ఇదే వేదిక కావాలి. విశ్వమోహన్ని కదిలించి మలుచుకోవాలి. ఇంట్లో ఎవరి లిమిట్స్ వారు తెలుసుకునేలా చేయాలి. తన పాత్రకి మెరుగులు దిద్దుకుని వెలుగులోకి తీసుకురావాలి. అలా నిశ్చయించుకున్నాక ఆ రోజు ఆమె హాయిగా నిద్రపోయింది. కథ సమాప్తమండి.